హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీతో ఒక ముచ్చట చెప్పాలి. నిన్న మన సబ్స్క్రైబర్లు ఒకరు మీ ఛానల్లో లతారాజు స్టోరీ చేయండి అని కమెంట్లు పెట్టారు. మన సబ్స్క్రైబ్లు అడిగినప్పుడు చేయాలి కదుల్లా, అందుకే చేస్తున్నాము ఈ వీడియో.
హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మన సబ్స్క్రైబర్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు.
దోస్తులు, ఈ వీడియో చేయమని మన సబ్స్క్రైబర్లు కమెంట్ పెట్టిర్రు, అందుకే ఈ వీడియో చేస్తున్నాము. ఇందులో పాత్రలు, సన్నివేశాలు అన్నీ కల్పితాలే, ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నాము, ఎవరిని ఉద్దేశించినవి కావు. దోస్తులు, ఈ వీడియో కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే, చూసి ఎంటర్టైన్ చేయండి. అట్లనే వీడియో నచ్చిందనుకో లైక్ చేయరి, కమెంట్ చేయరి, షేర్ చేయండి. వీళ్ళేంది అన్నీ చెప్తురు కానీ అసలు వీడియో ఏందని చెప్తలేరని అనుకుంటురా దోస్తులు? చెప్తాం చెప్తాం, వీడియో పేరు కూడా చెప్తాం. ఈరోజు మన వీడియో ఏంటంటే, పక్కింటోని పెళ్ళాంతో పెళ్ళైన మొగాడు ప్రేమలో పడితే ఎట్లా ఉంటుంది?
చెప్పిన కాడికి సాల్ తీయి, ఇక వీడియో స్టార్ట్ చేద్దాం పట్టు. ఒకటే తిరిగి చెప్పిన వాళ్ళకు కూడా బోర్ కొట్టదా?
సరే సరే, వీడియో స్టార్ట్ చేస్తాము చూడురి దోస్తులు. అట్లనే ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న మహేష్ గారికి, సురేఖ గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. Happy wedding anniversary Surekha గారు అండ్ మహేష్ గారు.
లత, లత.
ఆ ఏందయ్యా, ఏమో పిలిస్తివి?
నేను కోళ్ళ కాడికి పోతున్ననే, నువ్వు అన్నము కూర వండుకొని ఇంత టిఫిన్లో పెట్టుకొని రాయే.
కోళ్ళ పారం కాడికి పోయి నువ్వు ఏం చేస్తావయ్యా? కోళ్ళకు ఏమో రోగాలు వస్తున్నాయి అనబట్టే, కోళ్ళను తింటే కోళ్ళకు వచ్చిన రోగాలు మనుషులకు వస్తాయి, చికెన్ తినొద్దు అనబట్టే. ఇక కోళ్ళను ఇప్పుడు ఏమేపియకయ్యా, కోళ్ళ పారం కాడికి ఎందుకయ్యా? పారం నిండా కోళ్ళే ఉండే. ఇక కోళ్ళకు రోగాలు వస్తున్నాయని ఎవ్వరు కోళ్ళను కొనకనే పాయనయ్యా. ఉన్న కోళ్ళనన్నీ ఉత్తనే వాడేసి చచ్చిపాయే. కంపెనీతోని మాట్లాడుకొని పెట్టుకుందామయ్యా అంటే నువ్వు వినకపోతివి, సొంతంగా పెట్టుకుందాము పైసలు ఎక్కువ వస్తాయని ఆశపడుతీవి. ఇప్పుడు ఏమైంది? ఎవ్వరు కానకనే పాయే. అదే కంపెనీని పట్టుకొని వేస్తేనేమో మనకింత కోళ్ళను కొన్నా కొనుక్కున్నా ఎంత లాభం అనొచ్చు. ఇప్పుడు ఏముంది, ఉత్త చేతులే ముంగట పెట్టుకొని కూర్చున్నట్టుంది.
ఏ గా వారం 10 రోజులు మానేసిర్రే చికెను, మళ్ళా ఇప్పుడు తింటనే ఉర్రు. చికెన్ షాపులు నడుస్తూనే ఉన్నాయి, కోళ్ళను కొంటనే ఉర్రు, కోస్తూనే ఉర్రు, కొట్టిస్తే జనాలు తీసుకుపోయి తింటనే ఉర్రే. మళ్ళా కోళ్ళను ఏపిస్తా, నేను పోయి పారమంతా సాఫ్ చేస్తా. నువ్వు ఇంత బువ్వ కూర వండుకొని టిఫిన్లా బువ్వ పెట్టుకొని తీసుకొని రాయే, నేను పోతున్నా. ఇయ్యాల రేపు చికెన్ తినకుట ఎవలుంటుర్రే, వారానికి 2-3 సార్లు చికెనే తింటుర్రు. నువ్వైతే బువ్వ కూర వండుకొని టిఫిన్లు ఇంత బువ్వ తీసుకొని రాయే, నేను కోళ్ళ కాడికి పోయి కోళ్ళ అంతా సాఫ్ చేస్తా, మళ్ళా కోడి పిల్లలను వేసుకుందాము.
మళ్ళా కోడి పిల్లలను వేసుకుందామంటున్నావా? మొన్ననే కోళ్ళపారం నిండా కోళ్ళుంటే ఏమో రోగాలు వస్తున్నాయి కోళ్ళకని ఎవ్వరు కొనకనే పాయే.
కొన్ని కోళ్ళు ఉత్తగానే చచ్చిపోయే, కొన్ని కోళ్ళనేమో పడేసిమి, కొన్ని కోళ్ళేమో మంది పట్టుకుపోయి కోసుకొని తినే. మళ్ళీ ఇప్పుడు పిల్లల్ని వేసుకుందాం అంటున్నావు. ఒక నెల ఆగరాదంటే నువ్వు ఆగుతట్టే లేవు కదా. మరి పొయ్యి సాఫ్ చేయిపో, నేను బువ్వ తీసుకుని మా వస్తతి.
బువ్వ కూర మోతాదుండు, ఎటు ఉడక బియ్యం ఉన్నాయని ఎక్కువ తక్కువ తోడి పెట్టి బువ్వ పెంటపాలు చెయ్యకు.
సరే తీయి, నేను ఎక్కువ తక్కువ ఏముండి పెంటపాలు చెయ్య, మోతాదే వండుకొని వస్తతి, నువ్వైతే ఓ. అబ్బా, నా మొగడైతే పీసి పుకోడు, ఎక్కువ వండినా ఓర్వడు, తిన్నా ఓర్వడు.
ఏమైందే ఏమో ఇంటి ముంగట దిష్టి బొమ్మ కూసున్నట్టు కూసున్నావు? చాయి పెట్టినవాయే, చాయి పొయ్యే ఇంత.
ఏంది, నేను ఇంటి ముంగట దిష్టి బొమ్మ లెక్క కూర్చున్నాను, చాయ్ పెట్టినవా అని అడుగుతున్నావు? గ్యాస్ ఎక్కడిది? గ్యాస్ అయిపోయింది, అందుకే దిష్టి బొమ్మ లెక్క ఇంటి ముంగట కూర్చున్నా.
అయ్యో, గ్యాసు అయిపోయిందా?
ఆ, నేను గ్యాస్ అయిపోక ముందు నుంచే బుక్ చేయి బుక్ చేయి అంటే నా మాట విన్నావా? బుక్కే చేయకపోతివి. ఇప్పుడు గ్యాస్ అయిపోయినాక అయ్యో గ్యాస్ అయిపోయిందా అంటున్నావా? చాయ్ ఎరికించి పెట్టాలి.
గా లచ్చక్కనన్నా అడగకపోయినవే, నిండు బుడ్డి ఉందేమో ఇవాళ బుక్ చేస్తుంది, మన బుడ్డి రాగానే వాళ్ళకిద్దాము.
నేను పోయి ఏ లచ్చక్కని అడగను, ఎవరిని అడగను. నేను బుక్ చేయమన్నప్పుడు నువ్వు బుక్ చేసినావా? నువ్వే పోయి అడుక్కొని తీసుకొని రాపో.
సరే తి, నేను పోయి గా లచ్చక్క దగ్గర నిండు బుడ్డి ఉందేమో అడుక్కొస్తా. లచ్చక్క, ఓ లచ్చక్క.
అగో ఏంటిది రాజు, ఏమో గిట్లొస్తేవి?
మాది గ్యాసు ఇవాళ పొద్దుగాలనే అయిపోయిందంట. ఇక నా పెళ్ళాము ఆకిట్లా కూర్చుంది, షాయ్ పెట్టిన వాయ అంటే గ్యాస్ అయిపోయింది, షాయ్ లేదు ఏం లేదు, గ్యాస్ ఇస్తేనే షాయ్ అంటుంది. నీ దగ్గర ఎక్కువ బుడ్డి ఉందా? నిండు బుడ్డి ఉంటే ఇయ్యి, ఇయ్యాల నింపిస్తా, రాగానే మళ్ళీ ఇస్తా.
అయ్యో రాజు, నా దగ్గర రెండు బుడ్డీలే లేవు, నిండు బుడ్డి కాదు ఒకటే బుడ్డి ఉంది. అది వాడుకుంటా, అది అయిపోగానే మళ్ళీ బుక్ చేస్తా. బుక్ చేసి వచ్చేన్ని రోజులు కట్టెల పొయ్యి మీదే వండుతా రాజు, నా దగ్గర ఉంటే నేను ఇయ్యకపోదునా?
అట్లనా, సరే సరే తి.
రాజు, లతోళ్ళు నిన్న గ్యాస్ బండి వస్తే నింపించారు, వాళ్ళది గ్యాస్ అయిపోలేదట గానీ ఇక ముందుగానే నింపి పెట్టుకురు, పుసుకున్నా ఎప్పుడైపోయింది తెలియదని. పొయ్యి అడుగుపో, ఆమె మా ఇస్తుంది, మళ్ళీ నువ్వు నింపించినాక ఆమెకు ఇద్దు పో.
ఏమొద్దు తి, నేను వాళ్ళ ఇంటికి ఎప్పుడు పోలేదు, వాళ్ళను ఏం అడగలేదు.
అయ్యో రాజు, గట్లంటవేంది, లత మంచిది, ఏమన్నా అడిగితే మా ఇస్తుంది, ఉందనుకో లేదని అననే అనది, నువ్వు పోయి అడుగుపో, మా ఇస్తుంది.
ఏమో మరి, నేనైతే ఎప్పుడు పోలేదు వాళ్ళ ఇంటికి, దూరం నుంచి చూసినా కానీ వాళ్ళను వాళ్ళ ఇంటికైతే ఎప్పుడు పోలేదు.
అయ్యో ఏం కాదు రాజు, లత మా ఇస్తుంది, పో పోయి నా పేరు చెప్పు, నేను ఏమన్నా చెప్పు. మరి లేకపోతే నేను రావన్నా, నేను వచ్చి అడిగానా మరి?
ఏమొద్దు ఏమొద్దు తి, నేను పోయి అడుగుతా తి.
అగో లత బయటనే ఉందిగా. నేను ఇక్కడ నుండి పోతున్నప్పుడు ఆమెను చాలాసార్లు చూసినా గాని ఎప్పుడు ఆమెతోనూ మాట్లాడలేదు. సర్లే పోయి అడుగుతా, లత మంచిదే అని లచ్చక్క చెప్పింది కదా.
ఆగో గా రాజేమో గిటు దిక్కొస్తుండు, ఎందుకో మరి?
లత, మాది పొద్దుగాల గ్యాసు అయిపోయినుండే, మీ దగ్గర ఉందా వేరే బుడ్డి? మీరు నిన్న నింపించిరట కదా, లచ్చక్క చెప్పింది.
అవును రాజు, మేము నిన్న నింపించినుంటిమి, నిండు బుడ్డి ఉంది, ఇస్తది తీసుకవో.
నేను ఇలా బుక్ చేస్తా గ్యాసు, మళ్ళా రాగానే ఎప్పుడు వస్తుందో అప్పుడు తెచ్చిస్తా లత.
అయ్యో రాజు, గట్లంటవేంది? ఆగమేం లేతి, ఎప్పుడొస్తే గప్పుడే తెచ్చి. మాది మొన్ననే పెట్టినాము గ్యాస్ బుడ్డి, నిన్న నింపించి ఇంట్లో పెట్టినా. నేను తెద్దామంటే నాకు లెవ్వదాయే, నిండు బుడ్డి కదా, బరువు షానుంటది. నువ్వు వచ్చి తీసుకోదు దారాజు, లోపలుంది.
అగో నా మొగడు పోయి ఏ కాలం అవుతుంది, గా లచ్చక్క దగ్గర గ్యాస్ బుడ్డి అడుకొస్తాను ఏండు, ఇంకా వస్తలేడు, ఇంకా ఏం చేస్తుండు మరి? లచ్చక్కోళ్ళ ఇల్లు ఈ పక్కకే నాయే, వాళ్ళ ఇంటికాడికి చూస్తే మా ఇల్లు కనిపిస్తది. ఆ ఇంకా ఏం చేస్తుండో మరి, పొయ్యి చూడనన్నా చూస్తా. పొయ్యి లచ్చక్క దగ్గర గ్యాస్ బుడ్డి అడుగుతుండో మరి ఎవరితోనన్నా ముచ్చట పెట్టుకుంటుండో.
రాజు అగో అక్కడుంది గ్యాస్ బుడ్డి, తీసుకొని పో.
చాలా thanks లత, నేను అడగంగానే ఇస్తున్నావు.
అయ్యో రాజు, గదానికే thanks ఎందుకు చెప్తున్నావు రాజు? నాకు ఏదన్నా అవసరం ఉంటే నేను నిన్ను అడగనా? నాకు అవసరం ఉంటే నువ్వు ఏదన్నా ఇయ్యవా నాకు? మనుషులకు మనుషులమే సాయం చేసుకోవాలి రాజు, ఎవరు చేస్తారు చెప్పు.
లత, నువ్వు ఎంత మంచిగా మాట్లాడుతున్నావో, నీ మంచితనం నాకు చాలా నచ్చింది లత.
అయ్యో రాజు, దాందేముంది, అందరము మంచిగా ఉంటేనే మంచిగా రాజు, అందరము మంచిగా ఉండాలి. ఇవాళ మనము మంచిగా ఉన్నాం కదా అని అనుకోవద్దు, రేపు మన పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు. మనము సాయం చేస్తే మనకు ఇంకొకరు సాయం చేస్తారు, అందుకే సాయం చేయాలి రాజు. మన ఇంట్లో పెట్టుకుంటే ఎక్కువ వస్తుందా? ఏదన్నా ఉంటే అడిగితే ఇయ్యాలి.
అవును లత, నువ్వు చెప్పింది నిజమే, సహాయం చేయాలి. కానీ అందరికీ నీ అంత మంచి గుణము, నీ అంత సహాయం చేసే గుణము ఉండదు కావచ్చు లత. నువ్వు ఇంత మంచిదాను అని నేను అనుకోలేదు లత. సరే లత, నేను గ్యాస్ తీసుకొని వెళ్తా, నా భార్య చూస్తుండొచ్చు గ్యాస్ తెస్తలేడని.
సరే తీ రాజు, తీసుకొని ఓ.
అగో నా మొగడు గ్యాస్ బుడ్డి తెస్తుండు కదా, గీ లచ్చక్కోళ్ళిల్లు గీనే నాయే, చిటుకున పోయి అందుకొని రాక గింతసేపు ఈయనే ముచ్చట పెట్టుకుంటూ లచ్చక్క దగ్గర కూర్చున్నట్టుండు. ఏందయ్యా ఏమో అటే పోతివి, గ్యాస్ బుడ్డి తెస్తాని పోయి ఏ కాలం ఆయే, గంటసేపు పోతివి గీనే నాయే లచ్చక్కోళ్ళిల్లు చిటుకున అందుకొని రాక.
వస్తనే ఉన్నా కదనే, నడువు నడువు ఇంటికి పోదాంపా, షాయ్ అయితే పెడదూపా.
పో అయ్యా పో, పోయి గ్యాస్ బుడ్డిని పొయ్యికి పిటి అయిపో, పిటి వేస్తే షాయి పెడతా.
నేను రాజును చాలాసార్లు చూసిన బయట, కానీ ఆయనతోని ఎప్పుడు మాట్లాడలేదు. ఆయన కూడా నాతోని ఎప్పుడు మాట్లాడలేదు. బయట చూసుకున్నాం కానీ ఎప్పుడు మాట్లాడుకోలేదు. ఈ రోజే మొదటిసారి రాజుతో మాట్లాడడము. మా ఇంట్లోకి రావడం కూడా రాజు ఈ రోజే ఫస్ట్ టైం. రాజు ఎంత మంచిగా మాట్లాడుతుండో, నీ మంచితనం నాకు చాలా బాగా నచ్చింది. నీ అంత మంచిగా ఆలోచించేటోళ్ళు ఎవ్వరుండరు లత అంటుండు. రాజు మాటలు నాకు చాలా బాగా నచ్చినాయి. మా ఆయన పొద్దుగాలనే లేచి కోళ్ళ కాడికి పోతున్నా అని వాయే. నన్ను అన్నం కూర వండుకొని టిఫిన్లా తీసుకొని రమ్మనే కదా, నేను ఓతిగా ఆకలి అవుతుండొచ్చు, నా గురించి చూస్తాడు మళ్ళా.
నేను బాయికాడికి పోతున్నానే, నువ్వు అన్నం కూర వండుకొని తీసుకొని రా.
ఆ తీసుకొని వస్తుంది. ఇప్పటిదాకా గ్యాస్ లేకనే పాయే కదా, ఇప్పుడే గ్యాస్ తెచ్చి పెట్టినాం కదా, అన్నము కూర అయ్యేసరికి ఏ కాలం అవుతుందో ఇక, కాగానే తీసుకొని వస్తుంది, నువ్వో మరి.
మా ఆయనకు ఆకలి అవుతుండొచ్చు. కోళ్ళ పరంలా కోళ్ళు వద్దయ్యా, ఇప్పుడు కోళ్ళు కోడి కూర ఎవరు తింటనే లేరంటే, ఏ మా తింటురు అందరూ, ఎవరు తినకూకుంటురు అని మళ్ళా కోడి పిల్లలు నేపిస్తా అని అనుకుంటా పోయిండు. మరి ఏం చేస్తాడో ఏమో ఇక. అన్నం తీసుకొని పోనైతే పోతా.
లత ఎటో పోతున్నట్టుంది కదా, టిఫిన్ పట్టుకొని పోతుంది. వాళ్ళకు కోళ్ళ ఫారం షెడ్ ఉంది కదా, అందుకే బాయికాడికి పోతుందేమో. నాకెందుకు పోని, మళ్ళా నేను పోయి మాట్లాడినా ఏమనుకుంటుందో ఏమో ఆమె.
అగో రాజు, రాజు ఎటు పోతున్నావు రాజు?
నేనా బాయికాడికి పోతున్నా లత, నువ్వు కూడా బాయికాడికే పోతున్నట్టున్నావుగా.
అవును రాజు, నేను కూడా బాయికాడికే పోతున్నా. మా ఆయన పొద్దుగాలనే పోయిండు బాయికాడికి. మా ఆయన పొద్దుగాలనే పోయిండు, ఇక నన్ను టిఫిన్ తీసుకొని రమ్మన్నాడు, అందుకే టిఫిన్ తీసుకొని పోతున్నా. నువ్వు కూడా బాయికాడికే పోతున్నా అన్నావు కదా రాజు, పోదాం పాయిగా.
లత ఇంత మంచిదని నేను అనుకోలేదు. ఆమెను చూసి కూడా నేను పలకరియకుండా పోతున్నా, ఆమె మాత్రం నన్ను చూసి పలకరించింది. లత చాలా మంచిది.
ఊర్ల నుంచి బాయికాడికి తక్కువ దూరం లేదు రాజు, మస్తు దూరం ఉంది. అవును రాజు, నీకు బండి ఉండే కదా, నువ్వు నడుచుకుంటూ వస్తున్నావేంది?
బండి మా దోస్తుగాడు తీసుకుపోయిండు లత, ఏవో పనుందంటే ఇచ్చిన. ఇక పొలం కాడికే కదా పోయేది, గిట్ల నడుచుకుంటూ పోతే అయిపోతుంది కదా అని ఇచ్చిన.
నువ్వు చాలా మంచోనివి రాజు, బండి నీ దోస్తుకిచ్చి నువ్వు నడుచుకుంటూ బాయికాడికి పోతున్నావు చూడు. వేరేటోళ్ళు అయితే ఇస్తారా, అమ్మో నేను నడుచుకుంటూ పోతున్నారా బాయికాడికి నీకు ఇచ్చి అంటారు. నువ్వు చాలా మంచోనివి రాజు.
నువ్వే చెప్పినావు కదా లత పొద్దున, మనము ఒకరికి సాయం చేస్తే మనకు ఎవరన్నా సహాయం చేస్తారని. నీ మాటలే గుర్తుకొచ్చినాయి, అందుకే ఫ్రెండ్కు బైక్ ఇచ్చి నేను నడుచుకుంటూ వస్తున్నా లత. నువ్వు చెప్పిన మంచి మాటలు చాలా నచ్చినాయి నాకు.
అవునా రాజు, నేను చెప్పిన మాటలు గుర్తుకొచ్చి బైక్ ఇచ్చినావా?
అవును లత, నువ్వు చెప్పిన మాటలు నాకు చాలా బాగా నచ్చినాయి.
మనము మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా పొలం దాకొచ్చినాం రాజుగా.
అవును లత, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూ వస్తే టైమే తెలవలేదు, అప్పుడే పొలం దాకొచ్చేసినాము. సరే తీ, నేను పోతా, నువ్వు కూడా పో లత.
సరే రాజు, నేను కూడా పోతున్నది. మా ఆయన ఎదురు చూస్తుండొచ్చు, ఆకలి అవుతుండొచ్చు మా ఆయనకు. అమ్మా!
అయ్యో లత, లేవు లేవు, ఏమైంది? కొంచెం అయితే కింద పడుతుంటివి.
ఏం కాలేదు, కింద రోడ్డు ఎత్తు ఉంది కదా, చూసుకోలేదు, కాలుకు తట్టు తాకినట్టు అయింది, కింద పడుతుంటే జర్రైతే.
లేవు లత లేవు, పైకి మంచిగా నిల్చో, కాలుకు దెబ్బ తాకిందా? అయ్యో
అబ్బా, రోడ్డు పెద్ద నేలకు గట్టిగా గుద్దినట్టు తాకింది, మంట మండుతుంది, నొప్పి వస్తుంది.
అయ్యో లత, దెబ్బ బాగానే తాకిందా? మంట మండుతుందా?
అయ్యో రాజు, లేవు లేవు, నువ్వు నా కాళ్ళు ముట్టుకుంటున్నావేంది? లేవు, ఏం తాకలేతి, లేవు లేవు, కాళ్ళు ముట్టుకోకు రాజు, పైకి లేవు.
ఆగు లత, దెబ్బ గుద్దినట్టు తాకినట్టుంది. రాస్తా, రాస్తే నొప్పి తక్కువైతుంది. నొప్పి మీద ఉన్నప్పుడే కొంచెం రాయాలి, రాస్తే మళ్ళా నొప్పి పెట్టది.
అయ్యో రాజు, నువ్వు నా కాళ్ళు ముట్టుకుంటున్నావేంది? వద్దు తీ, నేను రాసుకుంటా తీ రాజు, కాళ్ళు ముట్టుకోకు.
లత, నువ్వే చెప్పినావు కదా పొద్దున మనుషులకి మనుషులే సాయం చేసుకోవాలని, అందుకే నువ్వు చెప్పినట్టే నేను చేస్తున్నా. నువ్వు ఏం మాట్లాడకు, నేను కాలు రాస్తా, నీకు నొప్పి తక్కువైతుంది.
అబ్బా, అక్కనేనండి, చాలా గట్టిగా తగిలింది. అబ్బా.
నేను రాసిన కదా, ఏం కాదు, లేవు మెల్లగా, ఇప్పుడు ఏం నొప్పి పెట్టది, లేవు. ఎట్లుంది లత ఇప్పుడు నొప్పి కొంచెము తక్కువైందా?
ఆ మంచిగానే ఉంది రాజు, నువ్వు రాసినావు కదా, మంచిగానే ఉంది.
సరే తీ లత, నువ్వు టిఫిన్ తీసుకొని నీ కోళ్ళ ఫారం షెడ్డుకి పో, నేను పొలం కాడికి పోతున్నిగా.
రాజు ఎంత మంచోడో కదా, నా కాలుకు దెబ్బ తాకంగానే కింద కూర్చొని నా కాలు పట్టుకొని రాసిండు. ఎంత వద్దన్నా ఇన్లేదు, రాస్తేనే నొప్పి తక్కువవుతుందని రాసిండు. ఆయన రాసేపటికే కాలు నొప్పి తక్కువైంది. రాజు చాలా మంచోడు, ఇంత మంచోడని నేను అనుకోలేదు.
చూసిరుగా దోస్తులు వీడియో, మీరు అనుకున్నట్టు వీడియో ఒకటే తీరుగా ఇట్లనే తీసుకుంటా పోము. మీరు మంచిగా సపోర్ట్ చేసిరనుకో ఈ వీడియోలో మంచి మంచి కంటెంట్ చూపిస్తాము కొత్త కొత్తగా. వీడియో ఎట్లుంది మరి? నెక్స్ట్ పార్ట్ కావాలా? మరి నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా చేస్తాము. చూసిరుగా దోస్తులు మా వీడియో, నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ పెట్టుర్రి. అట్లనే వీడియోని లైక్ చేయరి, షేర్ చేయరి.
దోస్తులు చూసిరుగా వీడియో, నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ పెట్టుర్రి. అట్లనే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మన సబ్స్క్రైబర్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు.